శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి. తులసీవనమున దొరికిన తల్లి దొరికిన తల్లి పెరియాళ్వారుల ముద్దుల పట్టి ముద్దుల పట్టి. తులసీవనమున దొరికిన తల్లి దొరికిన తల్లి పెరియాళ్వారుల ముద్దుల పట్టి ముద్దుల పట్టి. ఆనందరూపుడు రంగనాథుడు వధూవరులై ఇలపై వెలసిన కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి. నుదుట కస్తూరి తిలకము మెరయగ తిలకము మెరయగ రత్నహారములు మెడలో మెరయగ మెడలో మెరయగ. నుదుట కస్తూరి తిలకము మెరయగ తిలకము మెరయగ రత్నహారములు మెడలో మెరయగ మెడలో మెరయగ. పసిడి పాదాలకు పారాణి పెట్టగా బంగారు చెక్కిలి చుక్కను పెట్టగా కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి. దేవతలంతా గానము చేయగ గానము చేయగ పండితులంతా వేదము చదువగ వేదము చదువగ. దేవతలంతా గానము చేయగ గానము చేయగ పండితులంతా వేదము చదువగ వేదము చదువగ. రత్నాల భాషకు మున్నుదుటను కట్టగా పెండ్లి కొడుకు అయి వెలసిన రంగని కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి. భుజమునందున చిలకను దాల్చి చిలకను దాల్చి బంగారు వన్నెల చీరను కట్టి చీరను కట్టి. భుజమునందున చిలకను దాల్చి చిలకను దాల్చి బంగారు వన్నెల చీరను కట్టి చీరను కట్టి. వైరముడిని శృంగారము చేయగా పెండ్లి కూతురై వెలసిన గోదా కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి.
రంగని దోసిట పచ్చలు మెరయగ పచ్చలు మెరయగ గోదా దోసిట రత్నములు మెరియగ గోదా దోసిట రత్నములు మెరియగ ముత్యాల పగడాలు తలంబ్రాలుగా శిరమున మెరసిన గోదారంగని కళ్యాణము చూతమురారండి. శ్రీ గోదారంగని కళ్యాణము చూతమురారండి.